సొరకాయ పచ్చడి తయారు చేసుకుంటున్నాను. అబ్బా ఎంత బాగుంటుందోనండి సొరకాయ పచ్చడి. ఇదిగోనండి లేత సొరకాయ. అయితే ఈ సొరకాయనండి నేను పైన తొక్క ఏమి తీయటం లేదండి, తీయకుండానే నేను ముక్కలుగా కట్ చేసుకుంటాను. పైదేమి తీయని అవసరం లేదండి. పచ్చడి ఇట్లా తొక్కతో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాము సొరకాయని. ఇట్లా ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి సొరకాయని. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని నూనె వేసుకుంటాను. ఇప్పుడు దీనిలోకండి ధనియాలు వేసుకుందాం ముందుగా. ఇప్పుడు పచ్చిమిరపకాయలను కూడా వేసుకుందాము. ఆ ముక్కలకి పచ్చిమిరపకాయలు పడతాయండి. వీటిని తుంచి వేసుకుందాం. ఇట్లా కొంచెం పచ్చడి కన్నా కొంచెం కారం ఉన్నట్టు అనిపిస్తేనే రుచిగా ఉంటాయి. పచ్చడి అంటేనే కారం కదా. అసలు పచ్చిమిరపకాయలు పడతాయండి పచ్చడికి. రెండు మూడు పచ్చిమిరపకాయలతో పచ్చళ్ళు కావు. ఇట్లా కొంచెం తుంచి వేసేసుకుందాము. మన కాయకి వేసుకున్నాము అనుకోండి, కట్మని ఒక్కోసారి చీరుతుంటాయండి. ఎట్లయితే ఇబ్బంది ఉండదు వేగేటప్పుడు పచ్చిమిరపకాయ మనకు ఇట్లా తుంచి వేసుకుంటే. నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసుకుందాము. సొరకాయ ముక్కల్లోకండి ఈ కొత్తిమీర, ఈ కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు అంటే మనకు ఇట్లా రెమ్మలుగా కడుక్కుంటే చక్కగా కడుక్కోవచ్చు. ఇట్లా ఇట్లయితేనండి మనకు ఆకులు కరుసుకుపోకుండా ఉంటాయి. మనం ఇట్లా దూసి కడిగామనుకోండి మొత్తం సరిగ్గా బాగోదు. వీలైనంత వరకు అంటే మనం రెమ్మలుగానే శుభ్రం చేసుకోవచ్చు కరివేపాకుని. ఇట్లా చూసా చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు కొత్తిమీరని కూడా కడుక్కొని సొరకాయ ముక్కలు వేసేసుకుంటాను. కొత్తిమీర, కరివేపాకు. మనం ధనియాలు ముందేసుకుంటేనండి చక్కగా కలిసిపోతాయండి. మనం మిక్సీకి వేసుకునేటప్పుడు మిక్సీకి కానీ రోలుకి కానీ చక్కగా నలిగిపోతే బాగుంటుంది పచ్చడి. నూనెలో ముందు వేసుకోవాలి. ఇక వీటిని మగ్గనిద్దాము. మూత పెట్టద్దండి, మూత లేకుండానే మగ్గనిద్దాము. టమాటాలు కానీ అసలు ఏమి వేయొద్దండి.
ఇట్లా చేసుకుంటేనే పచ్చడి చాలా బాగుంటుంది సొరకాయ పచ్చడి. ప్రతి దాంట్లో టమాటా అవి ఇవి కలిపేస్తూ ఉన్నామనుకోండి, వాటి రుచులు పోతాయండి ఎక్కువగానండి. మనం ఏదైనా పచ్చళ్ళు చేసుకునేటప్పుడు వాటితోనే తయారు చేసుకుందాము. తప్పనిసరి అయితేనే టమాటాలను కలుపుకుందాము. ఇట్లా చేసుకుంటేనండి అసలు సొరకాయ పచ్చడి ఎంత బాగుంటుందో. ఇప్పుడు మగ్గనిద్దామండి. ఇంకా నూనె మరీ ఎక్కువ వేసుకోవద్దండి. చూసారుగా నూనె కనిపిస్తుందా మీకు? కొంచెం చూసి వేసుకోవాలి. మరి మనం తాలింపు వేసుకుంటాం కదండి, అందుకని అంటున్నాను నేను. పచ్చడి తాలింపు వేసుకుందాము మనం. ఇప్పుడు నూనె ఎక్కువ వేసుకొని తాలింపు వేసుకొని మరీ ఎక్కువ అయిపోతుందండి నూనె లోడు. ఇదిగోనండి, ఇంకొంచెం వేపుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగనవసరం లేదు. ఇలా వేగితే సరిపోతాయి. దీనిలోకండి చింతపండు, ఉప్పు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు వేసేద్దాము. చింతపండు వేడికి మగ్గిపోతుందండి. మనం చల్లారినాక రేటు రోట్లో నూరుకునే వాళ్ళు రోట్లో, మిక్సీకి వేసుకునే వాళ్ళు మిక్సీలో. ముక్కలను చల్లారాలి కదా, ఈ వేడికి చింతపండు మగ్గిపోతుంది. చల్లారినాక ఇక మిక్సీకి వేసేసుకుంటాను. ఇంతేనండి, ఇట్లా కప్పేసేయాలి చింతపండుని. ఇంకా స్టవ్ కట్టేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి పచ్చిమిరపకాయలు అన్నీ చల్లారిపోయాయి వేపుకున్నవి. ఇప్పుడు చింతపండు అండి కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను నేను, తగ్గితే మరలా వేసుకోవచ్చు అని కొంచెం అండి ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సీకి వేసేసుకుందాము. ఉప్పు తగ్గితే మరలా వేసుకుందామండి. అన్నీ కలిపేసాను కదా, ఇప్పుడు మిక్సీకి వేసుకోవటమేను. ఇదిగోనండి, చూద్దాము టేస్ట్. ఉప్పు అన్నీ సరిపోయాయండి. ఇంకొంచెం మిక్సీకి వేసుకొని ఇక తాలింపు వేసుకోవటమేను. మరి మెత్తగా వేసుకున్నాం అనుకోండి టేస్ట్ అస్సలు బాగోదండి. ఇంకొంచెం ఒకసారి తిప్పుకొని తీసేస్తాను. తాలింపు వేసుకున్నానండి. దీనిలోకి పచ్చడి వేసుకుందాము. సొరకాయ పచ్చడి తాలింపు కలిపేసుకున్నానండి పచ్చడిలో. ఇదిగోనండి, ఎంత బాగుంటుందోనండి సొరకాయ పచ్చడి. మీరు ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి మీ ఇష్టం అండి, ఎట్లయినా వాడుకోవచ్చు, అంత రుచిగా ఉంటుంది సొరకాయ పచ్చడి. ఈ విధంగా తయారు చేసుకుని చూడండి. అయితే టమాటాలు వేసుకోకుండా తయారు చేసుకొని చూడండి, టేస్ట్ ఎట్లా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఎంతో రుచిగా ఉండే సొరకాయ పచ్చడి అండి.